మరో కీలక ముఖ్య అంశం, అంటే మీరు చాలా కాలం నుంచి లేవనెత్తిన అంశం, ఈవీఎంలకు సంబంధించి అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఒకలా మాట్లాడుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒకలా మాట్లాడుతున్నారు. మీరు కూడా గతంలో చాలాసార్లు బ్యాలెట్ మీద వీటి మీద మాట్లాడిన సందర్భం, రీసెంట్గా జరిగిన ఎన్నికలకు సంబంధించి కూడా చాలా రకాల విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. ఓట్ ఫర్ the democracy అనే సంస్థ కూడా 12.5% ఇక్కడ ఆంధ్రాలోను ఒడిశాలో కూడా ఇంచుమించుగా తేడా వచ్చింది వీవీప్యాట్లకి లెక్కించిన దానికి. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ప్రజాస్వామ్యం అనేది కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంతో పాటు ఎన్నికల సంఘం మీద ఆధారపడిందండి. ఎన్నికల సంఘం అనేది ఒక ప్రత్యేక అటానమీ ఒకప్పుడు. ఈరోజు ఏంటంటే దురదృష్టవశాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కమిటీలో ఉండాల్సినటువంటి వ్యక్తిని తొలగించి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రిత్వ శాఖ నుంచి సభ్యులుగా వేశారు. వేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి పనులు జరిపించుకోవడమే ఎన్నికల సంఘం ఒక వాళ్ళ డ్యూటీ కింద వాళ్ళు ఒక ఆ సెక్టార్ని మొత్తం పొల్యూట్ చేసేసారు. అలాగే ఎంతోమంది దేశవ్యాప్తంగా కొంతమంది ఉద్యమకారులు, ఆర్టీఐ కావచ్చు, మాలాంటి ఉద్యమ రాజకీయ పార్టీలు కావచ్చు, మేమంతా కూడా ఆర్టీఐ కింద అనేక సందర్భాల్లో ఎన్నికల సంఘాన్ని కోరడం జరిగింది. ఆర్టీఐ సమాచారం కింద ఎన్ని ఈవీఎంలు పర్చేజ్ చేశారు, ఎక్కడెక్కడ ఏమిటని దాని పూర్తి వివరాలు అడిగితే 23 లక్షల ఈవీఎంలకి సమాధానం లేదండి. 23 లక్షల ఈవీఎంలు ఎక్కడున్నాయో తెలియదు. దాని ఖర్చు అయితే కనబడుతుంది. ఆ 23 లక్షల ఈవీఎంల డేటా ఏ ఎన్నికల ప్రాంతాల్లో వాటిని పంపించడం జరిగింది అనేది ఎన్నికల సంఘం దగ్గర ఓ సరైనటువంటి సమాధానం లేదు. అలాగే రెండవ అంశం, అలాగే 140 ఈవీఎంలు మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో కాస్త ఆ 140 ఈవీఎంలు ఒక అజ్ఞాత ఈవీఎంలు, దానికి బార్ కోడింగ్లు అయ్యి లేవు. అది కొన్ని ఒక తరహా ఒక స్కామ్లో ఎస్టాబ్లిష్ అయినటువంటి అని చెప్పి ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. దానికి ప్రభుత్వం దగ్గర కూడా సరైనటువంటి సమాధానం లేదు. దీనికి మేము కూడా నమ్మేటటువంటి పరిస్థితి ఏంటంటే ఎన్నికల సంఘం లోపాలను కూడా మేము ఎన్నికల సంఘం మీద, అలాగే గుర్తు విషయంలో మేము జనసేన పార్టీ మీద, అలాగే ఎన్నికల సంఘం మీద మేము కోర్టులో సుమారు ఇప్పటికీ 3 రిట్లు వేసాం. అన్నింటిలోనే కూడా అధికార దుర్వినియోగంతో మేము ఎవరైతే ఆరోపణ చేస్తున్నామో ఆ ఆరోపణదారుల్ని బాహటంగా కాపాడుకుంటూ వచ్చింది. 9:15 నిమిషాలకి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ తీసాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి అప్లికేషన్ ఇస్తే మేము తీసుకున్నాం అని పచ్చి అబద్ధం చెప్పింది. అదే రోజు గుర్తు కోసం ఈ రాష్ట్రంలో అనేక పార్టీలు ఆ రోజు 10:30 వరకు అక్కడే ఉన్నాయి. ఆ 10:30 వరకు వాళ్ళకి అక్కడ ఒక టైం ఉంటుంది, ఒక ఎలక్ట్రానిక్ టైము. అక్కడ ఫేస్ కూడా చూపించి లోపలికి వెళ్ళాలి. అదంతా ఒక ఎలక్ట్రానిక్ సిస్టమ్ ఉంటుంది. మరి అవన్నీ ఫుటేజ్లు అడిగాం మేము న్యాయస్థానం ద్వారా, వాటన్నిటికీ తప్పించుకున్నారు. ఎన్నికల సంఘం తప్పు చేస్తుందని చెప్పడానికి ఇది ఒక స్పష్టమైనటువంటి ఆధారం. అలాగే ఇంకొక విషయం చెప్తామండి, ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కూటమి క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బ్రహ్మాండమైనటువంటి తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటులో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఒకడు. అతని పేరు ప్రకటించిన వెంటనే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళందరూ మొత్తం ఊరంతా ఏకమై పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలు చింపేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కాళ్ళతో తొక్కేసి నిప్పు పెట్టి అంటించేసి పవన్ కళ్యాణ్ గారిని అనరాని బూతులు, నోటికి అనరానటువంటి బూతులు, ఆడ మగ ఊరంతా ఉవ్వెత్తున వాళ్ళ యొక్క నోటికి రానటువంటి బూతులు తిట్టారు.
సోషల్ మీడియాలో వచ్చింది బాగా.
సోషల్ మీడియాలో అన్ని మీడియాలో వచ్చింది. మరి అంత ఘోరమైనటువంటి వ్యతిరేకత మరి పవన్ కళ్యాణ్ గారికి సుమారు 70,000 మెజారిటీ అవి it is possible అండి? ఎక్కడొస్తుంది? ఎక్కడొస్తుంది? అలాగే బుచ్చయ్య చౌదరి గారు ఎంత వ్యతిరేకత ఆయన నియోజకవర్గంలో మహిళల నుంచి కావచ్చు, కొంతమంది ఓటర్ల నుంచి కానీ కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత వచ్చింది. ఆయన్ని కూడా ఆయన వయసు రీత్యా కూడా పెద్ద మనిషి అని ఆలోచించకుండా ఆయన్ని అనరాని మాటలు అన్నారు. ఆయనకి 72,72,000 కూడా 72,000 మెజారిటీ ఎలా వస్తుందండి?
60,000 వచ్చింది.
సారీ 60,000 మొత్తం మీద ఏదైనా 60,000 70,000. అలాగే కేతిరెడ్డి గారు నిరంతరం ధర్మవరంలో ప్రచారంలో ఉంటాడు, ప్రచారం నిరంతరం ప్రజల్లో ఉంటాడు. అక్కడ ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి నించోబెడితే అక్కడ కూడా వేల సంఖ్యలో మెజారిటీ వచ్చింది. అలాగే మంగళగిరి ఉన్న ఓట్ల కన్నా లెక్కింపు ఓట్లు తేడా వచ్చినాయి. దానికి సమాధానం ఏం చెప్తారండి?
అంటే
అలాగే అనంతపురంలో ఒక వార్డు అక్కడ వైసీపీ బలమైనటువంటి వార్డు, వైసీపీ కార్పొరేటర్ ఉన్నటువంటి ఆ వార్డు, కనీసం అందులో వాళ్ళ కుటుంబంలో 4 ఓట్లు ఉన్నాయట. ఆ 4 ఓట్లు కూడా పడలేదు ఆయనకి. ఇదంతా ఈవీఎంలు మోసాలు కావా?
అంటే
అలాగే నా వరకు నేను చెప్తున్నాను సార్, నాకు ఎన్నికల గుర్తు కేటాయించారు, నాకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు పార్లమెంట్కి, రాజమండ్రి పార్లమెంట్కి. నేను ప్రచారం చేసుకుంటున్నాను. ఎన్నికల సంఘం ఎంత అన్యాయం అంటే నేను ప్రచారంలో ఉండగా నా గుర్తుని క్యాన్సిల్ చేసింది. అంటే ఎన్నికల సంఘం ఎవరు మెప్పకోసం చేసింది? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహించలేదు. ఇక్కడ మోసం చేశారు.
అంటే
ఎన్నిక మోసం చేస్తున్నటువంటి ఒక మాఫియాకి ఎన్నికల సంఘం అండగా నిలిచింది.
అంటే ఇక్కడ మూడు పార్టీలు కలిసిన మీద ఓట్ బ్యాంక్ పెరిగి ఉండొచ్చు కదా.
ఇప్పుడు పిఠాపురంలో కూటమినే కదండి తగలబెట్టింది ప్రజలు. మూడు పార్టీలు కలిపి ప్రకటించినటువంటి వ్యక్తే అక్కడ. ఇప్పుడు ఏ ప్రాంతంలో ప్రజల వ్యతిరేకత వచ్చినా ఆ ప్రాంతంలో కూటమి అభ్యర్థినే మనం లెక్కెట్టుకోవాలి.
అది కూటమి వ్యతిరేకత అవుద్ది కానీ పార్టీ వ్యతిరేకత అవ్వదండి.
అంటే 2019లో బ్యాలెట్ మీద పెట్టమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఫలితం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన సందర్భం చూసాం. 2024లో ఓడిపోయిన తర్వాత జగన్ అదే చంద్రబాబు ఏదైతే చెప్పారో అదే చెప్పారు. దీనికి పరిష్కారం ఏంటి సార్? అంటే ఎన్నికల సంఘం విశ్వసనీయత లేకుండా ప్రజల్లో ఎన్నికలు నిర్వహించడం అనేది.
సార్ ఒకటి చెప్తున్నాను నేను, అంటే ఒక విషయం చెప్తున్నాను నేను సార్. అంటే ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఈవీఎం ట్యాంపరింగ్ విషయం అనేది నేను మొట్టమొదట 2004లో చాలా పెద్ద ఎత్తున దీని మీద ఫైట్ చేశాను. దాని మీద అప్పుడు మురళీమోహన్ గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఎన్నిక మీద సమ్ కలెక్టర్ గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఓడిపోయారని బుచ్చ గారు, ఆయన పేరేంటంటే మురళీమోహన్ గారు గెలిచినట్టు ప్రకటించారు.
మురళీమోహన్ 2009
2009, సారీ 2009లో గెలిచారని ప్రకటించారు. దాని మీద వెంటనే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో పోస్టల్ ఓటింగ్ కలిసిందని చెప్పి ఒక అభూత కల్పనని సృష్టించారు.
అంటే గోపాలపురం ఓట్ బ్యాంక్ ఇంకా అప్పటికి జమ అవ్వలేదు.
సృష్టించి అదే చెప్తున్నాను సార్, అదంతా కూడా ప్రభుత్వం నుంచి వినిపించినటువంటి వాదన. అప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీ గెలిచినట్టు ఒక మెసేజ్ వచ్చేసింది. ఆ మెసేజ్ వచ్చేస్తున్నటువంటి టైంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ప్రకటన గంట లేటుగా ప్రకటించారు. అది కూడా గోపాలపురం ఓట్ బ్యాంక్ కలిసింది అని ఒకటి చెప్తున్నారు. అలా అనుకుంటే అనపర్తి ఓట్ బ్యాంక్ మొత్తం వ్యతిరేకంగా ఉంది. ఇవన్నీ కూడా కోయిన్సైడ్ కాలేదు. ఆ కోయిన్సైడ్ కాలేదు. దాని మీద ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతే నేను కొవ్వూరులో ఒక అడ్వకేటు గోపాలకృష్ణ గారిని, అతను ఒక ఇంటలెక్చువల్ పర్సన్, రెండు సీనియర్ అడ్వకేట్ ఆయన, నేను హైదరాబాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా ఈ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ ఆ రోజు ఈ ఈవీఎంల మీద అలాగే సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ మీద అన్వేషించి అమెరికాలో ఉన్నటువంటి మా స్నేహితుల ద్వారా కూడా కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యి ఎలా ట్యాంపరింగ్ చేయొచ్చు అనే దాని మీద నేను డిస్కస్ చేశాను. అలాగే కాస్త దాని మీద సబ్జెక్ట్ తీసుకున్నాం. ఆ ప్లేడర్ గారు కూడా నాకు వెన్నంటూ ఉన్నారు, ఆ రోజు తోడున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఎన్నికలో అవకతవకలు జరిగినాయి అని చెప్పి నా దగ్గర కొంత సమాచారం సేకరించాను. కానీ నేనప్పుడు లీస్ట్ ఓటింగ్లో ఉన్నాను. నేను పోటీదారుడైనా కానీ సెకండ్ మెయిన్ పోటీదారుడు మురళీమోహన్ గారు.
మురళీమోహన్
కాకపోతే న్యాయపరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్రధాన పోటీదారుడు స్పందించాలి. అక్కడ వీళ్ళని మేము అడిగాం, వాళ్ళు మాకు వద్దండి, ఎందుకంటే రాష్ట్రం అంతా congress హవా వచ్చేసింది, ఇప్పుడు మాకు వ్యాపారాలు ఉన్నాయి అని మురళీమోహన్ గారితో మాట్లాడకపోయినా ఆ రోజు వాళ్ళ బ్రదర్తో మేము మాట్లాడాం. మాట్లాడితే వాళ్ళ వైపు నుంచి సరైనటువంటి సహకారం లేదు. 100% ఈ రోజు కాదండి, 2004 2009 నుంచి ఇది దేశవ్యాప్తంగా ఈ ఈవీఎం ట్యాంపరింగ్స్ జరుగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా ఉన్నది. ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఒక స్కామ్ చేసింది. ఆ రోజు వాళ్ళకి ఇది కార్పొరేట్స్ నడిపిస్తున్నటువంటి ప్రభుత్వాలు, కార్పొరేట్స్ ఎవరికి అండగా నించుంటే వాళ్ళ ప్రభుత్వాలు, వాళ్ళు డిసైడ్ చేసినటువంటి ప్రభుత్వాలు సెంట్రల్లో వస్తాయి. ఇది జగమెరిగినటువంటి సత్యం.
అంటే 2014లో యూపీఏ ప్రభుత్వం మార్చడానికి కారణం కార్పొరేట్స్.
దురదృష్టం ఏంటంటే ఇక్కడ దురదృష్టం 100% కార్పొరేట్స్. ఈరోజు మోడీ ప్రభుత్వం కంటిన్యూ అవడానికి కార్పొరేట్స్. అలాగే కార్పొరేట్స్ ఉన్నారు కాబట్టి ఈరోజు ఏదో దాన్ని ఏదో అంటారు, ఏదో ఒక మెట్టెక్కారని మోడీ గారు. ఎందుకంటే congress పార్టీకి దేశవ్యాప్తంగా గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెజారిటీ స్థానాలు వచ్చినాయి, మంచి ఫైట్ ఇచ్చింది. ఇప్పుడు ఒకటి గమనించండి, అయోధ్య రాముడి ఐకాన్గా పెట్టుకుని మోడీ గవర్నమెంట్ దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకుంది. అదే అయోధ్యలో మోడీ క్యాండిడేట్ని చిత్తు చిత్తుగా ఓడించారు. అలాగే మోడీ గారు కూడా ఒక టైంలో ఓటింగ్లో, ఈవీఎం ఓటింగ్లో వెనకంజలో ఉన్నారు. ఆయన మధ్యలోనే రేజ్ అయ్యారు, చాలా సీట్లు తగ్గిపోయినాయి.
యూపీలో కూడా చాలా సీట్లు కోల్పోయింది.
ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్ సీట్లలో అక్కడ ఎవరు మోడీ ప్రభుత్వం రావడానికి అనేక అవకతవకలు జరిగినాయి. అలాగే ఒరిస్సాలో కూడా ఇదంతా చాలా పెద్ద స్కాములు జరుగుతున్నాయండి. కానీ మన ఇండియాలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లేదు. ఇప్పుడు ఉన్నదల్లా ఒక సిబిఐ. సిబిఐ అనగానే అందరూ ఈ క్రైమ్లో పార్టిసిపేటర్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు సిబిఐకి వెళ్ళిందంటే అమ్మయ్య అనుకుంటున్నారు. దానికి ఏంటంటే సిబిఐకి వెళ్తే కొన్నేళ్ళు ప్రభుత్వాలు ఉన్నంత వరకు నడిపించవచ్చు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ కేసులో ఉన్నటువంటి వాడిని బెదిరిస్తుంది, వాడుకుంటుంది, వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటుంది. అందుకని సిబిఐ అనేది ఒక రక్షణాలయం కింద మారిందండి. అందుకని ఒక ప్రత్యేకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేది ఇండియాకు అవసరం, భారతదేశానికి. ఇదంతా ఒక పాజిటివ్ పాలిటిక్స్ వచ్చినప్పుడు, దేశవ్యాప్తంగా ఒక మార్పు వచ్చినప్పుడు సాధ్యం అవుతుంది. అందుకని ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్స్ కానీ, అలాగే సిబిఐలు కానీ, సిఐడీలు కానీ, ఇవన్నీ రాజకీయ కక్షలో కార్పణ్యాలు తీర్చుకోవడానికి మాత్రమే ఆ డిపార్ట్మెంట్స్ని వాళ్ళ పార్టీ క్యాడర్ కింద వాడుకుంటుంది. ఇది పబ్లిక్ అంతా తెలుసు. దురదృష్టవశాత్తు కొంత మీడియా వ్యవస్థను కూడా పొల్యూట్ చేసింది. కార్పొరేట్ మీడియాస్ అన్ని ఈరోజు శాసిస్తున్నాయి. వాళ్ళని హీరోల కింద రాత్రికి రాత్రి ఈ రోజు ఎందుకు పనికిరానటువంటి వాడిని రాత్రికి రాత్రి హీరోని చేస్తున్నాయి. వాళ్ళ గత చరిత్ర చూసుకున్నా ప్రజలతో మమేకమై ఉండరు. అలాగే ప్రజలను దోచుకు తింటారు, ప్రజలను మోసం చేస్తారు, బ్యాంకులను మోసం చేస్తారు, ప్రజలను మాయ చేస్తారు. ఇలాంటి వాళ్ళందరినీ హీరోల కింద చూపిస్తారు. ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళు జీరోల కింద చూపిస్తారు.
అంటే అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఇప్పుడు బ్యాలెట్ సిస్టంలో నడుస్తున్నాయి ఎలక్షన్స్. ఇది ఎప్పుడు మళ్ళీ మార్చే అవకాశం ఉంది? కొంచెం జనాల్లో చర్చ బాగా జరుగుతుంది,
ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఈ 2024 తర్వాత వచ్చేటటువంటి ఎన్నికల్లో బ్యాలెట్ ఈవీఎం పెట్టకపోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా చాలా వ్యతిరేకత స్టార్ట్ అయిపోయిందండి ఇప్పటికే అందరికీ కూడా. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు అన్నారు ఈ ఈవీఎంలో మోసం జరిగిందని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే ఓడిన వాడు ప్రతివాడు ఇది ఒక స్లోగన్ కింద, ఒక ఎజెండా కింద తీసుకెళ్తున్నారు.
జనంలో
కానీ జనాల్లో కూడా స్పష్టమైనటువంటి విశ్వసనీయత కోల్పోయారు జనాలు కూడా. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు 24లో గెలిచినటువంటి అన్ని వేల మెజారిటీతో ఎలా వస్తాయి? వేల మెజారిటీ ప్రజా వ్యతిరేకత ఉన్నా, ప్రజల వ్యతిరేకత ఉంది, ప్రజల వ్యతిరేకత లేదనుకోండి ఏమో జరిగినాయి. ఆ నియోజకవర్గాల్లో చెప్పులు పెట్టి కొట్టేటటువంటి వ్యతిరేకత ప్రజల నుంచి ఆగ్రహం చూసాం. మరి వేల మెజారిటీ ఎలా వస్తుంది? దాని మీద మీరు అంత గొప్ప నాయకత్వాన్ని ఆ నియోజకవర్గంలో మీరు ఏం సాధించారు? అంతకుముందు ఏమైనా ఆ నియోజకవర్గాలతో మమేకమై ఉన్నారా? ఆ నియోజకవర్గాలకి మీకు అసలు అటాచ్మెంట్సే ఉండవు. సరే, కంటూ ఇప్పటిదాకా కొనసాగినటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గంలో కనీసం ఒక్క ఉపాధి అవకాశం పెరిగేటటువంటి ఒక పరిశ్రమ తేగలిగినా? మీ ముఖాలు చూసి అన్ని వేల మెజారిటీ ఎవరిచ్చారు?
Okay,
అందుకని ఇది ప్రభుత్వాలైతే చెయ్యవు. ప్రభుత్వాల్లో న్యాయ 100% పాజిటివ్ థాట్స్ లేవు. ప్రభుత్వాలు దోచుకో దాచుకో ఈ రెండింటి మీద ఆధారపడిపోయి ఉన్నాయి. అందుకని ప్రజల నుంచి ఒక వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా ఆ వ్యతిరేకత కోసం ప్రజల వ్యతిరేకత వెయ్యి కళ్ళతో చూస్తున్నారు. దానికి నాయకత్వం వహించడానికి ఎవరా ఎవరా అన్నది ఎదురు చూస్తున్నారు. మా బొట్టి వాళ్ళు మా స్థాయి ఇప్పుడంతా కూడా భారీగా వ్యాపారం అయిపోయింది. కార్పొరేట్ వేల వేల లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ఖర్చు చేస్తున్నా కానీ ఈరోజు ఎన్నికలు నడవడం లేదు. ప్రజలకి తినడానికి తిండి లేకుండా చేసేస్తున్నారు. ఈరోజు అన్నా క్యాంటీన్ పెట్టారంటే మీరు సిగ్గుపడాలి. ఈరోజు తిండి లేనటువంటి వాళ్ళకి తిండి పెడుతున్నాం అంటే అన్నా క్యాంటీన్ వాళ్ళు, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నటువంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది ఈరోజు చెప్పండి. అంటే అంత ఘోరమైనటువంటి స్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారని చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రజ అయినా సరే, ఏ మనిషి అయినా సరే ప్రతి వాడికి తిండి పెట్టేటటువంటి స్థాయి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే. ఆంధ్రులు అంటేనే 10 మందికి సహాయం చేసేటటువంటి వాళ్ళు. అలాంటి ఆంధ్రుడు ఈరోజు అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి భోజనం చేస్తున్నాడు. ఆకలి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతుంది. కానీ ఆ అంతలో చాలా అవమానంగా ఫీల్ అవుతున్నారు ఎంతోమంది. ఈరోజు బాగా బ్రతికినటువంటి వాళ్ళు కూడా డబ్బులు ఆదాయ మార్గాలు లేవు, ఉపాధి మార్గాలు లేవు, ఈరోజు సంపాదన లేదు.
Thank you very much Srinivas గారు. చాలా కాలం తర్వాత మీ మనోభావాలన్నీ కూడా ఆవిష్కరించారు. ఇటు అమరావతి దగ్గర నుంచి ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి, ఎన్నికలు జరిగిన తీరు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఉన్న మార్గాలు, ముఖ్యంగా రాజధానికి అంశానికి సంబంధించి అనేక అభిప్రాయాలు తెలపడం జరిగింది. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేద్దాం. తాజా రాజకీయ పరిస్థితులకు సంబంధించి మీ పార్టీ తరపున మీ వాక్ని, మీ వాయిస్ని బయటకు తీసుకొద్దాం. Thank you very much Srinivas గారు.
నమస్కారం.